నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో వినాయక నవరాత్రులలో భాగంగా విశ్వబ్రాహ్మణ మనుమయి సంఘం ఆధ్వర్యంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో మంజునాథ నృత్య కళానికేతన్ ఆధ్వర్యంలో గణపతి మండపం వద్ద చిన్నారులచే నృత్య ప్రదర్శన జరిగింది. రంగురంగుల దుస్తులు ధరించిన చిన్నారులు పలు పాటలకు చేసిన సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు అక్కడికి వచ్చిన భక్తులను, ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి.
మనుమయ సంఘం ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు అంగరంగ వైభవంగా జరిపిస్తున్నాము. ఒక్కో రోజులో భాగంగా భజన కార్యక్రమము, అన్నదానము, కుంకుమ పూజలు జరిపించాము. ఈరోజు మంజునాథ నృత్య కళానికేతన్ ఆధ్వర్యంలో చిన్నారుల చేత నృత్య ప్రదర్శన జరిపించినాము. ఇట్టి నృత్యాన్ని చూసి చుట్టుపక్కల ప్రజలు, పిల్లల తల్లిదండ్రులు మరియు సంఘ సభ్యులందరూ చాలా ఆనందపడ్డారు. చిన్నారులు చేసిన ప్రదర్శనకు శాలువతో సత్కరించి జ్ఞాపికలు అందజేసినాము. రేపటి రోజున ఇరవై ఒక్క ప్రసాదాలతో వినాయకునికి నైవేద్యము పెట్టాలని నిర్ణయించుకున్నాము. ఈ నైవేద్యానికి చుట్టుపక్కల ప్రజలతో పాటు సర్వ సభ్యులు కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాను.